Hi friends, hello, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? చాలామంది అయితే చూసి వెళ్ళిపోతున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ఏంటా ఇదేం చూస్తున్నారా? అది కూడా చెప్తాను. మీరైతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తేనే కదా నాకు ఇలాంటి వీడియోలు ఎన్నో తీసి మీ ముందర పెట్టాలన్న ఉత్సాహం పెరుగుతుంది. ప్లీజ్ ఫ్రెండ్స్, ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా ఎంకరేజ్ చేస్తారని ఒక అవకాశం ఇచ్చి ఆదరించండి. ఇదైతే పచ్చిబద్దల కూర అన్నమాట. దోసకాయలు వేసి చేస్తారు. చాలా బాగుంటుంది, అద్భుతంగా ఉంటుంది. ఇది గుంటూరుకి మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తిన్నానమాట. ఆ ఊర్లో వాళ్ళు చేస్తారనమాట ఎక్కువగా. సో ఒకసారి మీకు కూడా ఇది ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, చూసుకోండి. ఏంటంటే పొయ్యి మీద బాండలు పెట్టుకొని ఒక స్పూన్, టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని, కూర నూనె, ఇలాగా ఒక కప్పు పల్లీలు లేదా 150 గ్రాములు పల్లీలు వేసుకొని ఈ విధంగా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, పల్లీలు ఎర్రగా వేయకూడదు, అలాగని నల్లగా వేయకూడదు. కొంచెం లైట్గా దోరగా వేగితే చాలా కమ్మగా ఉంటుంది కూరకి. ఆ విధంగా వేగాక తీసి పక్కన పెట్టుకొని అదే నూనెలో ఇంకొక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని ఈ విధంగా చిన్న సైజు, ఒక మీడియం సైజు ఎర్రగడ్డ, మీడియం సైజు టమోటా, రుచికి సరిపడా పచ్చిమిరపకాయలు. నేనైతే 20 నుండి 25 వరకు పచ్చిమిరపకాయలు వేసుకున్నాను. మనం తీసుకున్న పప్పుకి ఇవి ఖచ్చితంగా వేయాలి. అసలైన పచ్చిబద్దల కూరలో టమోటాలు వేయరనమాట, కానీ నాకు టమోటా వేస్తే చాలా రుచిగా అనిపిస్తుంది, వేసుకున్నాను. ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. రెండుసార్లు కూడా వీడియో ఆన్లో ఉంది, కెమెరా ఆన్లో ఉందనుకొని నేను ఇది తీసేసాను అనమాట. పప్పులు వేయించడం కానీ ఇది కానివ్వు, కానీ సో మిస్ అయిపోయింది. అయినా మీకు ఈ కర్రీ టేస్ట్ అనేది పరిచయం చేద్దామని వీడియో తీసేసాను. ఇంకొకసారి ఒరిజినల్ కూరనే పెడతాను, టమోటాలు వేయకుండా ఇంకా క్లారిటీగా పెడతాను. ఇది కూడా చాలా అద్భుతంగా ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి, మీరే సూపర్ అనిపిస్తుంది. ఆ విధంగా అవి కూడా దూరగా వేగాక పచ్చిమిర్చి టమోటాలు కూడా తీసి పక్కన పెట్టేయండి. పక్కన పెట్టాక ఇలాగ మిక్సీ జార్లోకి వేరుశెనగ పప్పులు వేసుకొని కొంచెం ఉప్పు వేసుకోండి, అంటే రుచికి సరిపడా. నేనైతే ఒక అర స్పూన్ వరకు ఉప్పు వేసుకొని కొంచెం నీళ్ళు వేసుకొని మిక్సీ పట్టుకుందాం. ఎలా మిక్సీ పట్టుకోవాలో కూడా చూపిస్తాను. ఈ విధంగా చూడండి, వీడియోలో ఎలా చూపించారో అలాగా. నిజంగా ఫ్రెండ్స్, ఎక్కువ సైడు గుంటూరులో ఇది పెళ్ళిళ్ళు బాగా పెడతారనమాట. ఒకసారి ట్రై చేయండి, అద్భుతంగా ఉంటుంది. అలా తిప్పుకున్న తర్వాత మనం ఈ టమోటా, పచ్చిమిర్చి, ఉల్లిపాయల పేస్ట్ ఇది ఉంది కదా, అది కూడా వేసేసి ఇంకొకసారి తిప్పుకొని ఒక స్పూన్ చింతపండు వేసి ఇంకొంచెం నీళ్ళు వేసుకొని ఈ విధంగా వస్తుందన్నమాట పచ్చడి. అది వేసేసి దోసకాయల ముక్కల్ని మీకు వీలైనంత పచ్చి సన్నగా తరుక్కోండి. నిజానికైతే పచ్చి బద్దలు అంటే పచ్చి దోసకాయ వేయాలి, నాకు దొరకలేదు కాబట్టి పండు దోసకాయ వేసాను. పచ్చి దోసకాయ వేస్తే ఇంకా అదిరిపోతుంది కూర. ఆ పచ్చి దోసకాయని వేసి బాగా మిక్స్ చేయండి గంటితో. ఇప్పుడు తాలింపు కోసం పొయ్యి మీద బాండలు పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని అర స్పూన్ వరకు తిరగమాత గింజలు ఉన్నాయి కదా ఫ్రెండ్స్, పచ్చిశనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపింది ఒక అర స్పూన్ వేసుకొని మరి కమ్మదనం కోసం నేనైతే ఇంగు వేద్దాం అనుకున్నా, కానీ రియల్ టేస్ట్ రావాలని చెప్పి ఇంగు కూడా వేయలేదు. చిటపటలాడిన తర్వాత తిరగమాత గింజలు ఒక పిడికడంతా కరివేపాకు కూడా వేసుకొని ఈ విధంగా మిక్స్ చేసుకొని ఒక అరగంట తర్వాత తినండి. వేడి వేడి అన్నంలో ఒంట్లో వేడి తగ్గుతుంది, చాలా ప్రోటీన్ అందుతుంది. దోసకాయలు చాలా చలవన్నమాట. దోసకాయ తినని వాళ్ళు కూడా ఇలా చేసి పెట్టండి, చాలా అద్భుతంగా ఉంటుంది కర్రీ. నా కర్రీస్ ఎప్పుడు నాకు నచ్చుతాయి ఫ్రెండ్స్, మీరు ట్రై చేసుకుంటేనే కదా నా కర్రీ మీకు నచ్చిందో లేదో తెలుస్తుంది. నచ్చితే ఖచ్చితంగా లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్.